Audio Jungle.
నంద్యాలలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఉర్దూ కో ఎడ్యుకేషన్ కళాశాలలను రద్దు చేయాలని కలెక్టర్ కార్యాలయం వద్ద విద్యార్థులు ఆందోళన చేపట్టారు. విద్యార్థి సంఘ నాయకులతో కలెక్టరేట్ కలిసి కలెక్టర్ను విద్యార్థులు ముట్టడించారు. ఉర్దూ కళాశాలలో కో ఎడ్యుకేషన్ ఎలా నిర్వహిస్తారంటూ ఆందోళన చేశారు. కలెక్టర్కు వినతి పత్రం అందజేసే క్రమంలో విద్యార్థులపై కలెక్టర్ రాజకుమారి ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థులు క్లాస్ రూమ్లలో కూర్చొని చదువుకోకుండా బయటకు వచ్చి నిరసన చేస్తున్నారని మండిపడ్డారు. సమస్య ఏదైనా ఉంటే తన దృష్టికి తీసుకువచ్చి పరిష్కరించుకోవాలి తెలిపారు. తానే స్వయంగా కళాశాలకు వచ్చి సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు.
క్లాస్ అటెండ్ అవ్వకుండా గ్రీవెన్స్ రావడం ఏంటమ్మా? ఇప్పుడు ఎన్ని క్లాసులు, ఎన్ని గంటలకు వచ్చారు బయటికి? టెన్కి వచ్చారు. ఇప్పుడు ఎంత అయింది? పన్నెండు. ఒక్కొక్క క్లాస్ అవర్ ఎంత? Forty five minutes. మూడు క్లాసులు అయిపోయినాయి, మళ్ళీ ఒక గంటకి వెళ్తారు. ఈ రోజు నాలుగు క్లాసులు మిస్ అయ్యారు. మీతో పాటు మిగతా స్టూడెంట్స్ బాగా చదివి ఉంటారు, ఆ నాలుగు క్లాసులు అర్థమై ఉంటుంది. మళ్ళీ మీ గురించి ప్రత్యేకంగా మీ లెక్చరర్ చెప్పాలి. ఈ నాలుగు క్లాసులు పద్ధతి కాదు ఇది. అర్థమైందా?